మరి ఇంకెంతసేపు కొడతారా కట్టెలు?
ఏ అయిపోయింది అన్న కట్టెలు కొట్టడం ఇక.
ఈ అవన్నీ ఎక్కడ పారేసినావు నీ?
వంట గిన్నెలు అన్ని కూడా వచ్చినట్టున్నాయిగా. అది పక్కే పక్కే.
వాళ్ళకి ఏ పని చక్కగా చేయరాదు. ఈ గిన్నెలు వచ్చినాయి, టెంట్ వచ్చింది, చుట్టాలు కూడా అందరు వచ్చారు. మరి ఆ వంటలోడు వచ్చినారా?
రాలేదన్న, వస్తున్నాడుగా, ఫోన్ చేయలేదు నువ్వు?
ఫోన్ చేయలే, చేద్దాందా?
పొద్దుపోతా.
ఒక వంటలోడు వస్తే ఇక అయిపోతుంది. ఇక్కడ కూర్చుందా?
చెయ్యి.
ఒక వంటలోనికి ఫోన్ చేసి చేస్తాను రా వంటలోనికి రే.
చెయ్యి చెయ్యి అన్న, పొద్దుపోతుంది.
వీడు వంటలోడు ఇలా వస్తాడా రా? ఇంత పొద్దు ఎక్కింది దాకుంటారా వంటలోడు?
చెయ్యి అన్న చెయ్యి.
ఎత్తట్లేడు ఎవరు వీడు?
ఏ ఎమ్మటే ఎత్తాడు ఫోన్ ఆయన.
మాట్లాడదాం, ఎత్తిండ్రు. హలో.
హలో.
అన్న నమస్తే అన్న.
నమస్తే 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 అన్న.
నమస్తే నమస్తే.
నమస్తే అన్న, చెప్పన్నా, ఏం సంగతి అన్న?
ఈ వంటలు ఎప్పుడు వండుతావన్నా వచ్చి? ఇంత పొద్దు ఎక్కింది, చుట్టాలందరూ వచ్చి ఇంటికాడ ఉన్నారు, నువ్వు ఇంకా ఏడ తిరుగుతున్నావు?
ఎవరు మీరు?
నేను ఇక్కడ ఫంక్షన్ దేవుని పెట్టుకుంటానంగా.
ఎవరు మీరు? పేరేం పేరన్నా?
మల్లేష్.
మల్లేషా? ఏ ఊరు మీది?
మాది ఇదే ఇక్కడనే మన నెల్లికుదురు మండలం.
నెల్లికూరనా?
నెల్లికూరులో కాదు, మండలంలో వాయిలాల.
వాయిలాల కన్నా ఏది మొన్న చేసింది మీరేనా? చెప్పన్నా, ఎప్పుడు చేయాలి ఏంది చెప్పు నాకు.
ఇవాళనేనా అన్న చేసేది, ఇంకెప్పుడు అంటావు?
ఏం చేయాలి?
వంటలు చేయాలి.
వంటలు చేయాలా? ఏం వండాలి?
ఇది ఏంటిదిరా ఫస్ట్ అన్నావు?
ఫస్ట్ సాంబారు.
సాంబార్ కాదు, అది మన ఇదే అన్న వాసన వస్తుంది చూడు అన్నం, బగారా బగారా.
బగారా.
బగారా చేస్తుంది నాకు.
బగారా చేస్తుందా?
చేస్తారు కదా.
చేస్తా అంటాడేరా.
చేస్తుందో లేకపోతే చేస్తాడు.
చేస్తుందన్నా?
చేస్తుందా? తెల్లన్నం.
ఈ బగారా చేస్తున్నాక తెల్లన్నం రాదా? తెల్లది కూడా వస్తుంది.
తెల్లది అయిపోయినాక మళ్ళా ఇది ఉంటదిగా చారు, చారు సాంబారు.
ఇప్పుడు సాంబార్ అయితేనేంది, ఆటకూర, మటను, ఇప్పుడు మీరు గొర్రెపోతు కొత్తారు, అది అన్నీ వండుతా కదా అన్న నేను.
వండుతావా? అయితే సగం కూర ఫ్రై చేయాలి, సగం కూర నీళ్ళు పోసి ఉండాలి.
ఏ పులుసు పెట్టాలి.
గిన్నెలో ఒక సైడ్, అటొక సైడ్, ఇటొక సైడ్ చేయాలా?
ఎందుకంటే చుట్టాలు ఎక్కువ వస్తారు కదా, కొంచెం చారు లెక్క పోతే అదే చారు అవుతుంది.
అట్లా కాదన్న, ఇప్పుడు ఒకటే గిన్నెలో కట్టేసి ఒక సైడ్ పులుసు పెట్టి ఇంకో సైడ్ ఫ్రై చేయాలన్నా ఎట్టా నువ్వు?
ఇక వంటల గురించి నాకు తెలియదు, ఎట్లా వండుతారో వండన్నా నువ్వు.
ఇప్పుడు మధ్యలో కట్ట పోయి అంటాను గిన్నెలో, అంతేనా?
మధ్యలో కట్ట పోసిన లేదు, చెరువు కట్ట పోసినట్టు.
మరి నువ్వే అంటాను అన్న, గిట్ట ఎట్టా?
పోసి వండుతారా వాళ్ళు, అట్లనే వండుతారు వాళ్ళు.
మరి సామాన్ తెచ్చుకున్నారా?
సామాన్ తెచ్చినాం, అన్ని తెచ్చినాం.
ఎవరు చెప్పిల్లన్న మరి మీకు సామాను?
మాకు ఆయన టెంట్ ఆయన తెలిసిన ఆయన ఉన్నాడు, ఇయ్యే గిన్నెలు పడతాయిరా అని అయ్యే వేసిపోయిండు.
ఇంగువ రాయలే, ఇంగువ రాయలేదు అది.
నువ్వు రాసిన సామానాన్ని తెచ్చిందే.
నేను రాసిచ్చింది మీకా?
ఆ,
వాళ్ళు ఏదో ఊరు అన్నారు, మీరేనా వాళ్ళు?
మాకంటాడు.
సోదరుడు అరవిడు.
మాకని అడుగుతాడు, అసలు ఆయనకే చేసినావా?
నువ్వు కృష్ణేనా మాట్లాడేది?
కృష్ణనే. ఏ ఏ కృష్ణ?
ఏ కృష్ణ.
రామకృష్ణ.
ఆ నేనే. నువ్వు నాకే చేసినావు, మళ్ళా తెలవనట్టే మాట్లాడతావు.
అదే నీకే చేసినా కానీ నువ్వు తొందర రావే, ఏంది ఇది నీది?
ఇప్పుడు మాకు ఇద్దరు వస్తారు కూలోళ్ళు.
ఈ నువ్వు వంటల మాస్టర్ కృష్ణయ్యగా మాట్లాడేది?
కూలోళ్ళు ఇద్దరు వస్తారు. కృష్ణనే కృష్ణనే అన్న, నేనే కృష్ణని మాట్లాడతానా? నాకు కూడా మరి ఇద్దరు కూలోళ్ళు వస్తారన్నా. మరి
కూలోళ్ళ వాళ్ళు కూలోళ్ళు వద్దు, కూలోళ్ళు వాళ్ళు ఏదైనా పని చేసుకోమని కూలి పని. కానీ మనకాడ కూలి పని ఏమి ఉండదు, వంట పనే.
ఇప్పుడు ఆ ఉల్లిగడ్డలు అయితే ఏంది, ఆ మిరపకాయలు పచ్చిమిర్చి కోస్తానికి వద్దా?
ఏ కొత్తారు
వాళ్ళకి మందు చెప్పినా కదా.
ఏ మావాడు ఉన్నాడులే కోత్తానికి.
మంచిగా కొత్త.
మరి నువ్వు మీ వాడు కలిసి వండుకోరు అదిరిగా. గట్ల మాట్లాడుతున్నా
మేము అనుకుంటే నువ్వెందుకే కృష్ణ?
ఇక ఆడు జోకులు చేస్తే బాగా చేస్తాడు.
వస్తానన్నా, నేను వచ్చే వండుతాననే అంటా అంటిని.
తొందరరా, ఎంత తీసుకుంటావు?
18,350 రూపాయలు అని చెప్పనే చెప్తిని.
53 రూపాయలు తీసుకుంటాడు.
18,000
350 రూపాయలు చెప్తిని.
రెండు ఏటలు వస్తాయి కదరా.
చాలా తక్కువ అయిపోయినా.
రెండు ఎన్ని ఎన్ని ఆటలు కొత్తాలి మరి మీరు?
ఇగో నీకు 990 రూపాయలు ఇస్తా కానీ నువ్వు వస్తావా రావా?
ఏ అట్ట మాట్లాడతారేముందన్న, గట్ట ఇస్తారాకులే రావు. ఏందన్నా మీరు మాట్లాడేది?
ఇస్తరాకులు కానీ వెయ్యి కానీ మేమే ఏరుకుంటాం కానీ కూరుకుంటాం కానీ నువ్వు వచ్చి ఏమన్నా వండిపో అంతే, గంట తిప్పాల.
ఆ రోజు ఆయన మాట్లాడిండు, ఏది గోపి అన్న మాట్లాడేది? గోపి అన్నాడు కదా ఆ రోజు.
గోపాల్ అన్నని మాట్లాడతాను.
మరి నీకు చెప్పకుండానే మాట్లాడిండు అన్న నాతో మంచిగానే చెప్పిండు.
వాని తెలియదన్న, వాడు బడి పోయి పోరగాంతో మాట్లాడతా.
నేను వేరే కాడ 50 కిలోలు సాంబార్ చేసేది, 10 కిలోలు మటన్ ఉండేది ఉంటే క్యాన్సిల్ చేసుకున్నా. అంత పెద్ద గిరాకీ పోగొట్టుకొని నువ్వు చెప్పినావు కానీ ఈ మాట వింటే ఇప్పుడు ఇట్లా అంటే ఎట్లా అన్న మరి నా పరిస్థితి?
నీ ఇష్టం, నువ్వు వస్తావా రావా? రాజమల్లికి ఫోన్ చేయనా?
రాజమౌళి బాగా చేస్తాడు.
అలా రాజమౌళికి ఎందుకన్నా, నేను వస్తా కానీ చూసి రాదు.
ఆ చూసే ఇస్తారే 990 రూపాయలని చూసి ఇట్లా చూసి ఇస్తా.
ఆయన చూసేద్దాం లేవే, ఆయన కూడా చూసిద్దాం కృష్ణని.
ఇప్పుడు మందు అయితే పెడతారు కదా,
ఆ మందు పెడతారు.
మరి ఇద్దరు కూలోళ్ళు వస్తారు పని పట్టోళ్ళు, వాళ్ళకు కూడా ఇవ్వాలి చూడు.
మందు ఎందుకు పెట్టాము?
వాళ్ళకి 1500.
మీరు వంటలు వండుతా అంటే చేతులు కాలుతాయి కదా, మందు గా మందు పెట్టాము.
ఆహా, ఏ గట్ల మాట్లాడుతున్నా అన్న. 1500 1500 కూలి ఇచ్చి ఫుల్ బాటిల్ పెట్టాలి.
ఆ మంది అంటాడా? ఓ, ఈ మంది అంటాడే మన షేక్ కాలితే.
ఆ గిన్నెల కాడబెట్టాలి.
ఫుల్ బాటిల్ అంటే తాగేమందా?
తాగేది ఆ గిన్నెలు దించే ముందు ఆడ పొయ్యికి ఆరబోయేద్దా తెలియదు అన్న మీకు ఇది.
పొయ్యికి ఇంత ఆరబోసి నువ్వు ఇంత ఆరబోసుకుంటావా?
ఆ కూలోళ్ళు అన్నప్పుడు ఆరబోస్తారు కానీ నేను కూడా ఇంత తాగుతావు సుక్క.
మరి తాగి ఏం వండుతావు వంటలు?
మరి తాగుతా అంటాను, మంచిగా ఉంటా.
బాగా వండానులే అన్న, వండిన తర్వాత తాగుతాం. ఎప్పుడు వండేదైనా నువ్వు ఆ రోజు చూడలేదా?
ఏమో కానీ తొందరరా నువ్వు, చూద్దాం కానీ.
ఎప్పుడు రేపు సాయంత్రం ఆ ఎల్లుండా నువ్వు అనేది ఎన్నడూ చెప్తలేవుగా.
ఓ కృష్ణ, ఇయ్యాలనే రా కృష్ణ.
మరి ఎప్పుడు రావాలి?
తొందరరా.
ఇయ్యాలంటే ఎప్పుడు రావాలంటాడేంది?
ఒక అర్ధ గంటలు ఉండాలి ఇక్కడ.
ఓ అర్ధ గంట అంటే ఇప్పుడు నేను చాలా దూరం ఉన్నా కానీ 12 కిలోమీటర్ల దూరం ఉన్నా.
ఈ వీనితో సోది పెట్టుకున్న మనమే వండుకుందాం పట్టు రారా. తింటారంటావా?
భలే కృష్ణాలు మాట్లాడేదా మంచిగా.
నువ్వే కాదురా కృష్ణ మాట్లాడేది.
నేనే మాట్లాడినా?
నీ మనం వండుకుందాం అట్లా.
నాకేమైనా గుర్తుంటుందా?
తింటారంటావా మనం వండితే?
అట్ట కూడా సరే మీరు వండుకుంటా అంటే నాకు ఫోన్ చేయరు.
ఏ నీతో మాట్లాడతలేను రామకృష్ణ, నువ్వు రా, వస్తారా లేకపోతే ఇక.
ఆడోళ్ళు ఊరుకుంటారా అని ఉరికిచ్చి బాస్తారు మనం.
వస్తావా రావా నువ్వు? ఒక మాట చెప్పు.
ఇప్పుడు నాకు ఫుల్ బాటిల్ చెప్తే నేను ఫోన్ లో చెప్తా హీరో.
నీకు ఒక ఫుల్ బాటిల్.
కొండలు ఉండేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నీకు చెప్తాది.
తొందరరా.
మరి ఆ తాగి రుచి చూడబోయి ఏలు కొరుక్కుంటే ఏమైనా ఉందా? టేస్ట్ చూడబోయి.
ఏ లేదు, మంచిగా చేస్తారా.
సొలాయి కూడా ఎత్తానన్న, నీకు అంత ఇబ్బంది ఉంటే.
ఎలా చేస్తారంటే.
గదే కావాలి మాకు ఫస్ట్, తొందరరా. గదే కావాలి.
ఎన్ని కిలోలు ఏమంటావు మరి?
అరే నువ్వు వీడికి రారా నాయన ఫస్ట్, వీడికి వచ్చినాక ఇవన్నీ చూసుకుని రా, ఏమున్నాయి ఏం లేవు.
ఇప్పుడు ఎంతమంది వస్తారన్న మరి? ఎంతమంది కొండ అంటావు అది చెప్పరు అది.
పిచ్చి చెప్తాను.
ఏ ఒక 150 మంది వస్తారు.
టైం పొద్దుపోతుంది, టైం అవుతుంది.
మనం ఇక ఫోన్లోనే మాట్లాడుకుంటున్నాం. ఇక వాడు చుట్టాలు వచ్చి ఉత్తానే కూర్చున్నారు, ఇక వాళ్ళకి ఏం తిండి పెట్టద్దా?
వండదాం అన్న, వండదాం.
తొందరరా నా.
ఇలా కాకుండా రేపు చుట్టాలు వచ్చిన వాళ్ళు ఇవాళ కాకుండా రేపు తినరా? అంత ఆత్ర పెడతారా ఎట్ట?
ఏ ఏడ తింటారా? నన్ను తింటారు కొంచెం అయితే ఇక.
వస్తుంది అన్న మెల్లగా నిద్ర వస్తుంది నాకు.
ఈ కోళ్ళకు కూడా
ఇక నువ్వు వచ్చేసరికి నన్ను తింటారు, బొక్కలే కనపడుతుంది నీకు. అంత ఆకలి మీద ఉన్నారు మా వాళ్ళు. తొందరరా తొందర.
సరేలే సరేలే అన్న, మరి వస్తా కానీ పైసలు అడ్వాన్స్ కొట్టు మరి.
అడ్వాన్స్ కొడతా కానీ తొందరరా.
3200.
ఏయ్,
3200 అడ్వాన్స్ కొట్టన్నా, అది ఉన్నదే.
అడ్వాన్స్ 3200, మళ్ళీ నీకు 900 కూలి వేరేనా?
ఇది ఎక్కడిది?
ఇయ్యొద్దా?
అదేందిరా కూలి ఏమో 990, అడ్వాన్స్ ఏమో 3300.
ఇగో నన్ను నెంబర్ అడిగాను, అడిగినా నెంబర్ చెప్పిన. మాట్లాడడం నువ్వు మాట్లాడు, మళ్ళీ నన్ను ఇన్వాల్వ్ చేయకు, నాకు తెలియదు అసలు.
సరే కానీ నువ్వు రా, కొడతా కానీ 3300.
సరే.
తొందర. ఓ ఎక్కడుండి మాట్లాడినవరా నువ్వు?
వాడు అది అంటాడు ఇది అంటాడు, నీ మనమన్నా వండుకుందాం బట్ రారు ఇక. వాడు వచ్చినాక మన అవతారం ఇట్లా చూసి వండిద్దామా లేదా చూద్దాం ఇక.
మనం వండితే మన ఇంట్లోనే తినరు, చుట్టాలు తింటారే. ఏం లేదు, మొఖం మన ఇద్దరు ముఖాన్ని పోతారు.
అంటే ఇక వాడు వండితే తింటారా?
అంటే వాడు కొంచెం ఆరితేరు అనుభవం కలవాడు కదా. మరి నువ్వు వండుతానంటే మొత్తం మీద నీ మీద భరోసా వేసుకున్నాడు చెప్పు.
వద్దు వద్దు నాయన, అసలే ఆకలి మంట మీద ఉన్నారు, ఏమో గుద్దులు గుద్దుతారు.
అలా సాంబార్ ముక్కలు, అది సొరకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, నీ నోట్లో పడుతుంది, నా నోట్లో పడుతుంది.
వద్దు వద్దు, అసలే రెండు ఏటల కూర ఆగమవుతుంది కానీ అటు రాని, వాడు వచ్చినాక కిట్టిగాడు మాట్లాడదాం.
ఆ బాధ మనకి ఎందుకు కానీ. అదే కృష్ణ అయితే మంచిగా ఉంటుంది.